యేసుక్రీస్తు మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్యపరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని వద్దకు వెళ్ళి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మరొక ఎపిసోడ్లో ఇలా కలుసుకోవడానికి, కొన్ని మాటలు మాట్లాడుకోవడానికి, సీరియల్గా అనగా క్రమంగా అపోస్తుల కార్యములు ధ్యానముల్లో ఇప్పటివరకు 28 అధ్యాయాలు మనం కవర్ చేసాం. మరలా ఒక 8 అధ్యాయాలు కవర్ చేసేసాం. సెకండ్ టైం వచ్చాం. మరలా ఇప్పుడు 9వ అధ్యాయంలో ఉన్నాం. అనగా 3 సంవత్సరాలుగా మనము ఆ 18, ఇది ఒక 9, 27 అధ్యాయాలు ధ్యానిస్తూ ఉన్నాం 3 సంవత్సరాలుగా. ఇంకా మనకు ఒక 3 నెలలు టైం కావాలి. 3 నెలల టైం తర్వాత మనము ఈ అపోస్తుల కార్యములు ముగిస్తాం. కాబట్టి ఈ కార్యక్రమాలు సజావుగా జరగాలని, ప్రభు రాకడ వరకు కొనసాగాలని మీరు ప్రార్థించాల్సిన అవసరం ఉంది. మీరు స్పాన్సర్ చేయమని నేను అడగడం లేదు. మీరు డబ్బులు పంపించమని ఒక ప్రోగ్రాంకో, 2 ప్రోగ్రాంలకో, 3 ప్రోగ్రాంలు పంపించమని నేను అడగడం లేదు. ప్రార్థించండి, దయచేసి ప్రార్థించండి. అనేకుల ప్రార్థన వలన, అనేకుల యొక్క విజ్ఞాపనల వలన కావలసినటువంటి అవసరమైనటువంటి ఆర్థిక నిధులు అనుగ్రహించబడ్డాయి అనుకోండి, ఎటువంటి అంతరాయం లేకుండా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. లేదంటే ఏదో ఒకరోజు సడన్గా ఈ కార్యక్రమం ఆపివేయాల్సిన పరిస్థితి. ఒకవేళ నాకు తీవ్రమైన అనారోగ్యం వచ్చి రోగశయ్య మీద ఉన్నప్పుడు, మరణానికి దగ్గర ఉన్నప్పుడు మా సోదరులకి చెప్తాను నేను, దీన్ని కంటిన్యూ చేయండి, దీన్ని క్యారీ ఆన్ చేయండి, దీన్ని ఆపొద్దు అన్నట్టుగా చెప్తాను. వాళ్ళు ఆపుతారో లేదా కొనసాగుతారో అది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం నా వంతు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను దీన్ని కొనసాగించాలని. నా ప్రయత్నానికి పరిమితులు ఉన్నాయి, కానీ ప్రభు కృపకు పరిమితులు లేవు. కాబట్టి ఇది కొనసాగాలని మీరు ప్రార్థించాలి. కొనసాగాలి అంటే కొనసాగితే ప్రయోజనం ఏంటి? కొనసాగితే బోధించబడుతూనే ఉంటాం, వాక్యాలు బోధిస్తూనే ఉంటాం, వాక్యాలతో మీ దగ్గరికి వస్తూనే ఉంటాం, వాక్యాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
కాబట్టి ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని ఉందని, ప్రతి ఎపిసోడ్ మీకు ఆశీర్వాదకరంగా లేకపోయినా అప్పుడప్పుడు ఎపిసోడ్లైనా మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని, మీకు ఆశీర్వాదకరంగా ఉండని ఎపిసోడ్ మరొకరికి ఆశీర్వాదకరంగా ఉంటుందని, టోటల్గా అందరికీ ఏదో ఒక విధంగా ఈ ఎపిసోడ్ ఆశీర్వాదకరంగా ఉంటుందని, ఇందులో పలకబడేటువంటి మాటలు ప్రజల యొక్క ఆలోచింపజేసే విధంగా ఉంటాయని, ప్రజల్ని వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉంటాయని, వాళ్ళతో దేవుడు మాట్లాడినట్లుగా, నేను మాట్లాడానని కాదు, మనుషుల మాటలని భావించొద్దు, దేవుని సేవకుని మాటలని భావించొద్దు, టీవీ స్పీకర్ మాటలని భావించొద్దు, ఎవరో సంతోష్ అనేటువంటి బ్రదర్ యొక్క మాటలని భావించొద్దు. ఈ మాటలు ప్రభు మాటలుగా భావించి, నేను చెప్పే ప్రతి మాటను ప్రభు మాట అని అనడం లేదు, ఈ ఇంట్రడక్షన్ అంతా ప్రభు మాట అని నేను అనడం లేదు. ఈ పరిచయం లేకపోతే ఈ ఏమంటారు మెసేజ్కి ముందు నేను చెప్పే మాటలన్నీ, లేకపోతే మా కోసం ప్రార్థన చేయండి అని ఈ స్పాన్సర్షిప్ వీటి గురించి నేను మాట్లాడాను కదా, ఇవన్నీ ప్రభు మాటలని నేను అనుకోవడం లేదు. నేను చెప్పాల్సిన అవసరం వచ్చింది, ప్రభు దాసునిగా ప్రభు బిడ్డలతో మీతో చెప్పాల్సి వచ్చింది. కనుక మీకు అవసరమైన మాటలు తీసుకోండి, మీరు ఆలోచించండి. దీనిలో మీరు ఏదైనా విభేదించే విషయాలు ఉన్నట్లయితే నేడే నన్ను సంప్రదించండి. నా 2 నంబర్లు ఉన్నాయి, ఒకటి ఐడియా నెంబరు, ఒకటి ఎయిర్టెల్ నెంబర్ ఉన్నాయి. కనుక వాటికి మీరు సంప్రదించండి. మీకు మ్యాక్సిమం క్లారిటీ, క్లారిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నాకు పరిమితులు ఉన్నాయి, మీకు పరిమితులు ఉన్నాయి, మీరు ప్రశ్నించడానికి పరిమితులు ఉన్నాయి, నేను వివరించడానికి పరిమితులు ఉన్నాయి. కానీ మన జ్ఞానానికి, మీ జ్ఞానానికి నా జ్ఞానానికి అతీతంగా దేవుడు మాట్లాడగలడు, దేవుడు జ్ఞానం ఇవ్వగలడు. కనుక దానికి తగిన విధంగా మీరు సిద్ధపడాల్సిందిగా కోరుతున్నాం. SHANTHI TV కొరకు ప్రార్థించండి. శాంతి టీవీలో వస్తున్నటువంటి కార్యక్రమాలు, ఇది 24/7 ఛానల్ కనుక 24 గంటలు దేవుని మాటలు, దేవుని పాటలు వచ్చేటువంటి కార్యక్రమం కనుక మ్యాక్సిమం SHANTHI TV చూస్తూ ఉండండి. మీకు అవకాశం దొరికినప్పుడల్లా వేరే ఛానల్స్ కాకుండా, ఇక్కడ SHANTHI TV live అని కాకపోయినా శాంతి టీవీలో అప్లోడ్ అయినటువంటి మెసేజ్ మీరు వినేటువంటి అవకాశం. కొన్ని శాటిలైట్ ఛానల్స్ లేకపోతే లైవ్ ఇస్తూనే ఉన్నారు, వాళ్ళవి లైవ్ వస్తూనే ఉంటుంది. నేను అప్పుడప్పుడు హార్వెస్ట్ టీవీ లైవ్ చూస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నేను పవర్ విజన్ అనేటువంటి ఛానల్ లైవ్ చూస్తూ ఉంటాను. అవి మలయాళం ఛానల్స్. నేను వాటిలో ఎవరైనా మనకు తెలిసిన దైవజనంలో లేకపోతే మంచి వాక్యాలు అని చెప్తారనే ఉద్దేశంతో కొన్నిసార్లు వర్షిప్ వస్తూ ఉంటుంది, నేను వాటిని చూస్తూ ఉంటాను. నేను రాబోయే రోజుల్లో మన ప్రతి ఛానల్ కూడా అలాంటి లైవ్ ఛానల్గా 24/7 అందుబాటులో ఉండే ఛానల్స్గా, యూట్యూబ్లో అందుబాటులో ఉండేటువంటి ఛానల్స్గా, కేవలం అప్లోడ్ అయినటువంటి మెసేజ్లతో కొనసాగకుండా ఉండడానికి దానికి కావాల్సిన వనరులన్నీ దేవుడు సమకూర్చున్నట్లుగా మీరు ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. 2026 నుంచి మీ దగ్గరికి మరలా ఎక్కువగా రావడానికి, అనగా ఈ శాంతి టీవీలోని కార్యక్రమాల ద్వారానే కాకుండా ఇక అవుట్ సైడ్ ప్రోగ్రామ్స్ ద్వారా, లేదంటే మా మందిరంలోనో లేకపోతే మా మందిరానికి పైన ఉన్నటువంటి నా రూమ్లోను, గెస్ట్ రూమ్లోను దాంట్లో ఒక చిన్న సెటప్ చేసుకుని అక్కడ నుంచి మీకు ప్రతిరోజు మిమ్మల్ని సమీపించడానికి ఏదో సమయంలో మీ కన్వీనియంట్ టైంలో లేదా మధ్యాహ్న సమయంలో మీరు కాస్త ఆ విరామం తీసుకుంటున్న సమయంలో వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుడు దాన్ని ఎలాగా ఏర్పాటు చేస్తాడో మనకు తెలియదు. నాకు మంచి కెమెరా కావాలి, మంచి లైటింగ్స్, మంచి అంబియన్స్తో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఎలా జరుగుతాయో మరి నాకు తెలియదు. అలాగే నేనేదో పాపులర్ కావాలని నేను అనుకోవడం. పాపులర్ అయ్యి ఏం ప్రయోజనం? పాపులర్ అవడం వల్ల పైసలు వస్తాయేమో, పాపులర్ కావడం వల్ల ఇంకా ఏదైనా ప్రోగ్రామ్స్ వస్తాయేమో, కానీ పాపులర్ కావడం వల్ల ప్రభువుకు మనం సమీపం కాలేం కదా. ప్రభువుకు సమీపం కావడం ముఖ్యం. పాపులర్ అయ్యి ప్రభువుకు దూరం అయ్యే కన్నా, పైసలు సంపాదించుకుంటూ ప్రభువుకు దూరం అయ్యే కన్నా పాపులర్ కాకుండా ఉండడమే బెటర్. పాపులర్ కాకుండా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నేనేదో పాపులర్ అయ్యాను నేను అనుకోవడం లేదు. ఒకవేళ ఈ 6 సంవత్సరాల కాలంలో దీన్ని పాపులారిటీ కొరకు వాడుకునే వాళ్ళు ఉన్నారు. ఒక ప్రోగ్రాంలో, ఒక ఛానల్లో 6 years non స్టాప్గా డైలీ ప్రోగ్రామ్ ఇస్తున్నాము అంటే అది చిన్న విషయం కాదు. కానీ ఈ చిన్న విషయము అని చెప్పబడిన దానికన్నా ఈ పెద్ద విషయం చేయడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు అంతవరకే. God is good, God is good all the time. దేవుడు మన విషయంలో, సేవ విషయంలో కావచ్చు, టీవీ ప్రోగ్రాంల విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా దేవుడు నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ నెల 14వ తేదీ అనగా next Sunday, coming Sunday, town హాల్లో విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి, అనగా డౌనీ హాలుకు పక్కన ఉన్న విఆర్సీ గ్రౌండ్, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి టౌన్ హాల్, అక్కడ జరగబోయేటటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss this event. ఖచ్చితంగా రండి. సంవత్సరంలో చివరి కూడిక కాబట్టి మిమ్మల్ని పిలుస్తున్నామని కాదు, ప్రతి నెల మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీలో కొద్దిమందే వస్తున్నారు. కొద్దిమంది వస్తున్నారంటే మీ కారణాలు మీకు ఉంటాయి. మీరు ఖచ్చితంగా నేను పిలవగానే రావాలని రూల్ ఏం లేదు. నేనే మీ బంధువుని కాదు, కాకపోతే ఆత్మ సంబంధమైన బంధువుని కాబట్టి మీరు రావచ్చు. భౌతికమైన బంధుత్వం లేకపోవచ్చు. ఒకరిద్దరు నాకు ఫోన్ చేశారు, మేము పలాని మీ కార్యక్రమం కాదు, వేరే వాళ్ళకి చేయబోయి మీకు చేసామండి. నో ప్రాబ్లం అండి, దాని ఏముందండి. ఎందుకు వాళ్ళు చేయాలనుకుంటే వాళ్ళు మా బంధువు అవుతారండి. నాకు బంధువులు అంటూ ఎవరు లేరు. నాకు బంధువులు ఎవరైనా ఉంటే దేవుని బిడ్డలే. భూమి మీద నా భక్తులే నాకు శ్రేష్ఠులు. భూమి మీద నా భక్తులే మనకు శ్రేష్ఠులుగా ఉండాలి. 14వ తేదీ, డిసెంబర్ 14వ తేదీ అనగా 4 రోజుల తర్వాత జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరినీ ఆహ్వానిస్తున్నాం.
కొంతమంది అడుగుతుంటారు, పలానోళ్ళు పలానోళ్ళు పాట పాడుతున్నారు కాబట్టి మీది ఏ డినామినేషన్ అని అడుగుతున్నారు. డినామినేషన్ కాదు, అన్ని డినామినేషన్ వచ్చినా పాడడానికి అవకాశం ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు వారికి అవకాశం కల్పిస్తాం. అలాగనే పాటల కార్యక్రమం కాదు, పాట కచేరీ కాదు కనుక రెండు వాక్య పరిచర్యలు ఉంటాయి కనుక టైం కొద్దిగా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలని ప్రయత్నం చేస్తాం. రాత్రి మళ్ళీ 10, 11 అయ్యే అవకాశం లేదు, 9:30కి అక్కడ ముగించాలి కనుక 6:30 నుంచి 9:30కి జరిగేటువంటి కార్యక్రమంలో మా దైవజనులు, మా సహవాసంలో గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసంలో ఉన్న దైవజనులలో ఇంచుమించు ఒక 10-15 మంది పాల్గొంటారు. దైవజనులు పాస్టర్ శామ్యూల్ గారు, పొన్నూరు శామ్యూల్ గారు, పి శామ్యూల్ గారు, వారు వాక్య పరిచర్య చేస్తారు. వారు మంచి దైవజనులు, చక్కటి పరిచర్య జరిగిస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కనుక దగ్గర దగ్గరలో ఉన్నవాళ్ళు, టౌన్ హాల్కి దగ్గరలో ఉన్నవాళ్ళు ఈ మీటింగ్కి రావచ్చు. మీరు రండి. ఒకవేళ మీరు మాకు పరిచయం లేదండి, పరిచయం లేకపోయినా పర్లేదు, రండి, వచ్చి పరిచయం చేసుకోండి. మేము టీవీలో యాడ్ చూసి లేకపోతే మీరు చెప్పడాన్ని చూసి మేము వచ్చామనంటే దాన్ని బట్టి నేను సంతోషిస్తాను. మీరు ఎవరైనా రావచ్చు, దీనికి పరిచయాలు అవసరం లేదు. పరిచయాలు ఎప్పుడూ కావు, చేసుకుంటే అవుతాయి పరిచయాలు. పుట్టగానే మనం అందరితో పరిచయాలు గావించబడ్డ వాళ్ళం కాదు. ఈ జీవితయాత్రలో కాస్త ముందుకు సాగుతున్నప్పుడు మీరెవరు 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 అని అడగడం ద్వారా, విచారించడం ద్వారా బంధుత్వాలు, పరిచయాలు ఏర్పడతాయి. లేకపోతే పరిచయాలు ఏర్పడే అవకాశం లేదు. అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకోండి అని చెప్పబడింది కనుక దయచేసి రండి, కూడికి రండి. మనం ఆత్మ సంబంధమైన స్నేహితులుగా మారదాం, ఆత్మీయ జీవితంలో ఎదుగుదాం, ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందుదాం. దీని కొరకు మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. రెండు సందేశాలు, పాటలు, ఆరాధనతో కూడుకున్నటువంటి 6:30కి ఆరంభించబడి 9:30కి ముగించబడేటువంటి కూడికి మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబ సభ్యుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Hope to see you on December 14th Sunday evening by 6:30 PM at Town Hall beside VRC ground, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. The voice of Jesus. యేసుకు శరీరం ఉంది కనుక ఒక స్వరం ఉంది. శరీరము కలిగిన ప్రతి వారు స్వరాన్ని కలిగి ఉంటారు. అంటే మూగవాళ్ళు స్వరాన్ని కలిగి ఉంటారా అని ప్రశ్నించొద్దు. నేను శవం అయింటే నేను సజీవుడిగా ఉన్నాను కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. నాకు శరీరం ఉన్నప్పటికీ నేను నిర్జీవుడినైతే నేను మాట్లాడలేను. యేసుకు ఒక స్వరం ఉంది. Jesus has a voice. బతికున్నప్పుడు వాయిస్ ఏమో, లేకపోతే మరణానికి ముందు వాయిస్ ఏమో కాదు, మరణం తర్వాత కూడా ఆయనకు వాయిస్ ఉంది. His voice is forever. ఆయన శబ్దం, ఆయన ధ్వని, ఆయన మాట, ఆయన పలుకు, ఇవి ఎప్పుడూ ఉన్నాయి. This voice is సామెతల గ్రంథములో 8వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా జ్ఞానము సంత వీధుల్లో ఘోషించుచున్నది. దైవ జ్ఞానము, దైవ స్వరం దేవుని సేవకుల ద్వారా, సువార్త ద్వారా ఘోషిస్తుంది, అరుస్తుంది. It's a crying, it's a screaming in the streets, in the market places, in everywhere. అంతటా అందరూ మారు మనసు పొందాలి అనే ఆజ్ఞ ఇవ్వబడింది కాబట్టి ఆల్ ఓవర్ the world, గ్లోబల్గా, globalised అయిన ప్రపంచంలో ఈ మాటలు అందుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు స్వరాన్ని గురించి మనం ఆలోచిస్తే అది ప్రశ్నించిన స్వరం. ప్రశ్నిస్తాడు ప్రభు. ప్రభు మన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడమే కాదు, మనల్ని ప్రశ్నిస్తాడు. మనల్ని ప్రశ్నించి మన దగ్గర నుంచి సమాధానం రాబట్టాలని ఆయన ఆశపడతాడు. చాలా వరకు మనం ప్రభు అడిగిన ప్రశ్నలకు మన దగ్గర సమాధానం ఉండదు. అందుకని అక్కడ రాయబడింది, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసించున్నావు? నన్ను హింసించడం నీకు ధర్మమా? నీకు ఇది న్యాయమా? ఇలా చేయడం వల్ల నీకేమొస్తుంది? ఇలా చేయడం వల్ల నాకు విరోధముగా, నా శరీరానికి విరోధముగా, నా సంఘానికి విరోధంగా, నా మునికోలలకు విరోధంగా, నేను స్థాపించిన సంఘానికి విరోధముగా, నేను విడిచి వచ్చిన సేవలోని సభ్యులకు విరోధముగా నువ్వు చేయడం వల్ల నీకే నష్టం. You are bringing wounds, you are bringing destruction to yourself. కాబట్టి వద్దు, అవి వద్దు. దేవుడు మాట్లాడుతున్న మాటలు, నన్ను ఎందుకు హింసిస్తున్నావు? ఈ రోజుల్లో సౌలులాగా అనేక మంది ఆయన్ని హింసిస్తూనే ఉన్నారు. అవునండి, సౌలులాగా హింసించే వాళ్ళు లేరా? బోల్డు మంది ఉన్నారు. ఆయా సందర్భాల్లో సేవకులమైన మేము మాకు తెలియకుండా మా యొక్క విచిత్రమైనటువంటి వ్యక్తిత్వాల వలన, మా భిన్నమైన మనస్తత్వాల వలన కొన్నిసార్లు మేము కామెడీ చేయాలని ప్రయత్నం చేసి అది ట్రాజిడీగా మారి అవతల వ్యక్తి దాన్ని స్వీకరించలేక అవతల వ్యక్తి హర్ట్ అయ్యి లేవా సందర్భాలు లేవా? మేము బలహీనులము, మాకు నోటి దురుస్తనం ఉంది, ఏదో ఒక మాట అంటాం, దాన్ని అవతల మనం మాట్లాడే విధానంగానే అవతల వ్యక్తి తీసుకోకపోవచ్చు. మన మనుషులం కనుక ఎన్నో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని జయించడానికి దేవుడు శక్తినివ్వాలి. ప్రభు స్వరము ప్రశ్నించిన స్వరమని, రెండోది ప్రభు స్వరము ప్రత్యుత్తరం ఇచ్చిన స్వరమని. ఆయన ప్రశ్నించడం మాత్రమే కాదు, ప్రత్యుత్తరం ఇస్తాడు. నువ్వెవరివి అని అడిగినప్పుడు నేను ఎవరినైతే నీకెందుకయ్యా, నన్ను హింసిస్తున్న నువ్వెవరివి అని కాదు ప్రభు అడిగింది. సౌలా సౌలా అంటే సౌలును ఎరిగి ఉన్నాడు. నువ్వు ఇలా ఈ పని చేయడానికి కారణం నేను కాదండి మా మత పెద్దలండి, నేను కాదండి మా పరిసయ్యులండి, నేను కాదండి మా సద్దూకయ్యులండి, నేను కాదండి మా యూదావారండి అని ఏం చెప్తాడు? అతని దగ్గర ఆన్సర్ లేదు. నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే నువ్వెవరివి అని అడిగాడు. ప్రభువా నువ్వెవడు అనేది ఆన్సర్ కాదు. నీకు అర్థమైనట్టుంది, ప్రభువా అని పిలిచావంటే నీకేదో అర్థమైంది.
నీకు అర్థమయ్యి అర్థం కానట్టుగా, నువ్వు ఎప్పుడు విన్నట్టు ఒక స్వరం, ప్రప్రథమంగా వింటున్నట్టు స్వరం, నీ జీవితంలో మొట్టమొదటిసారి వింటున్నట్టు దేవుని స్వరం, నీ జీవితంలో మొట్టమొదటిసారి వింటున్నటువంటి యేసు స్వరం. దేవుని స్తోత్రం. ఆయన ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, అగ్ని ద్వారా ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, ఆశ్చర్యకార్యాల ద్వారా ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, మౌనము ద్వారా ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. He's God who answers. స్తోత్రం, హల్లెలూయా. రెండోది ప్రత్యుత్తరం ఇచ్చినటువంటి యేసు, ఆ స్వరం ప్రత్యుత్తరం ఇచ్చిన స్వరం. మూడోది మనం ఆలోచించిన మాట అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 8వ వచనంలో అది ప్రభావము కలిగినటువంటి స్వరం. It's a powerful voice. Human voice కన్నా, హ్యూమన్ గవర్నమెంట్స్ వాయిస్ కన్నా, హ్యూమన్ లీడర్స్ యొక్క వాయిస్ కన్నా, మానవుల కన్నా, మానవ ప్రభుత్వాలు, మానవ అధికారుల కన్నా ఒక బలమైన వాయిస్. అంటే యెహోవా స్వరము లేకపోతే యేసు స్వరము బలమైనది, ప్రభావము గలది అంటున్నామంటే అది ఆయన గట్టిగా అరుస్తాడని కాదు దాని అర్థం, స్క్రీమ్ చేస్తాడని కాదు అర్థం. దాని అర్థం ఏంటంటే it can do anything. ఆ వాయిస్ ఏమేం చేస్తుందో కీర్తన గ్రంథము 29వ అధ్యాయంలో ఉంది, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. నాలుగో విషయం, it's a voice that send someone. అది పంపినటువంటి స్వరం, నిన్ను నన్ను పంపే స్వరం. అననీయాని పౌలు దగ్గరికి, పౌలును ప్రజల దగ్గరికి ఇలా పంపినటువంటి స్వరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫిలిప్పును నపుంసకుని దగ్గరికి పంపిన స్వరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవ స్వరము మనల్ని పంపించగలదు, ఎక్కడికైనా పంపించగలదు, ఏమైనా చేయగలదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు స్వరము ప్రశ్నించిన స్వరమని, ప్రత్యుత్తరం ఇచ్చిన స్వరమని, ప్రభావము చూపించినటువంటి, ప్రభావం కలిగి ఉన్నటువంటి స్వరమని, అది ప్రజలను, ప్రభు సేవకులను పంపిన స్వరమని మనం నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, మనకు ఒక 10 నిమిషాల సమయం ఉంది. 10 నిమిషాల సమయం సరిపోతుంది. ఈ 10 నిమిషాల సమయంలో మీకు కావలసినటువంటి ఒక దైవికమైన సందేశం మీ దగ్గరికి వస్తుందని భావిస్తున్నాను. దేవుని స్తోత్రం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 1వ వచనం. స్తోత్రం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనటువంటి ప్రధాన యాజకుని వెళ్ళి.
ఎస్, ఇక్కడ రాయబడిన మాటలు, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను, అనగా ప్రభు యొక్క సంఘములోని సభ్యులను, సంఘములోని విశ్వాసులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు, తనకు ప్రియమైనట్టు, తనకిష్టమైనట్టు. It was his favourite thing. ఆయనకి ఇష్టమైన విషయం. నీకు ఇష్టమైన విషయం ఏది పౌలు గారంటే, సౌలు గారంటే ఏముందండి, ప్రభు బిడ్డలు అనబడిన వాళ్ళని బెదిరించుటయు హత్య చేయుటయు. కొద్దిగా తర్జుమాలో తేడా గమనించాలి. The threats of murders అంటే దాని అర్థం బెదిరించుటయు హత్య చేయుట అని కాదు, హత్య చేస్తాను అని బెదిరింపులు. ఇదిగో మీరు ఇలా చేశారో చంపేస్తాను, ఇలా చేశారో నరికేస్తాం, ఇలా చేశారో అని చెప్పడం అనమాట. అనగా ఏదో ఒకరోజు నిన్ను లేపేస్తాను, నా హిట్ లిస్ట్లో నువ్వు ఉన్నావు, నిన్ను చంపేస్తాను అనే బెదిరింపులు అనమాట. ఈ రోజుల్లో అక్కడక్కడ అనామకుల దగ్గర నుంచి ఆకాశరామన్న ఉత్తరాలు వచ్చినట్లుగా మిమ్మల్ని బెదిరేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, మీకు మీ భార్యను చంపేస్తాం, మీ బిడ్డలను చంపేస్తాం అని అక్కడక్కడ బెదిరింపులు. లేక మనకు కాదులేండి, మనం సామాన్యులు, పొలిటికల్ లీడర్స్కి వచ్చేటువంటి పిలుపులు లేవా? వాళ్ళకి వచ్చేటువంటి బెదిరింపు ఉత్తరాలు ఉండవా? ఏదో నిన్ను చంపేస్తాను, పలానా మీటింగ్కి వస్తావు, అక్కడ నిన్ను చంపేస్తాను అని బెదిరించే వాళ్ళు ఉంటారు. కానీ సౌలు ఏం చేస్తున్నాడంటే అతడు బలపడ్డాడు, ఇంకనూ బలపడ్డాడు. దేంట్లో బలపడ్డాడు? ఈ మత ఛాందసవాదంలో, ఈ రిలీజియస్ ఫెనాటిజంలో బలపడ్డాడు, ఈ జిహాదీ విధానంలో బలపడ్డాడు. దాంట్లో బలపడ్డటువంటి వ్యక్తి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ బలపడ్డటువంటి వ్యక్తి బలహీనపరచాలని బెదిరిస్తున్నాడు. ఇదిగో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అండి. అలనాడు యూదా మత పెద్దలు బెదిరించారు అపోస్తుల్ని, పేతురు యోహాను వాళ్ళని. హలో, ఇక మీదట యేసునామంలో బోధించడానికి వీల్లేదు. బోధించారో ఇప్పుడే వాయించి పంపించాం, కొరడా దెబ్బలతో కొట్టి పంపించాం. నెక్స్ట్ టైం కొట్టడాలు ఉండవు, చంపడాలు మాత్రమే, రాళ్లతో కొట్టి చంపడాలు మాత్రమే అన్నట్టు బెదిరింపులు. ఈ బెదిరింపులకు బెదిరిపోయేవాళ్ళు కాదు ప్రభు బిడ్డలు. లోకం యొక్క బెదిరింపులు, సాతాను యొక్క బెదిరింపులు, సాతాను ద్వారా లోకము ఇచ్చేటువంటి బెదిరింపులు, వాళ్ళు పెట్టేటువంటి డెడ్ లైన్స్ కావచ్చు. ఇదిగో ఫలాని సంవత్సరాలకు నిన్ను లేపేస్తాం, ఫలాని సంవత్సరంలోపు నిన్ను లేకుండా చేస్తాం. ఇక్కడ రాయబడిన మాట, సౌలు ఏం చేస్తున్నాడు అంటే అతడు బెదిరించుట అనేటువంటి కార్యం చేస్తున్నాడు. ఏమని బెదిరిస్తున్నాడు? మిమ్మల్ని కొడతాము, మీ కాళ్ళు చేతులు ఎరగ, మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని చెరసాల్లో వేస్తాం, మేము కాదు రోమా సైనికుల చేత కొట్టిస్తాం. శత్రువు బెదిరించడా? శత్రువు యొక్క పని బెదిరించడమే, మనలో ఆందోళన కలుగు చేయడమే. దమ్మునోళ్ళు ఎవరైనా రండి అని 40 రోజులు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వాడి యొక్క అరుపులకి, కేకలకి, బెదిరింపులకి భయపడిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు. శత్రువు మనల్ని బెదిరిస్తాడు, జాగ్రత్త. బెదిరించినప్పుడు బెదిరిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడిని గద్దించడానికి సిద్ధముగా ఉన్న దేవుడు మనకున్నాడు. వాడి బెదిరింపులు చూసి భయపడొద్దు.
శత్రువు యొక్క అరుపులు చూసి భయపడద్దు. అడవిలో లేకపోతే అక్కడక్కడ జంతువులు ఏం చేస్తాయంటే తమ ప్రత్యర్థుల మీద వాటిని భయపెట్టాలనే ఉద్దేశంతో స్టార్టింగ్లోనే ఆ స్ట్రగుల్, ఆ ఫైటింగ్ స్టార్టింగ్ గట్టిగా అరుస్తుంటాయి. అరిచేసరికి ఏం జరిగిందో అర్థం కాదు. అక్కడక్కడ కొట్టుకునే దగ్గర, తిట్టుకునే దగ్గర అవతల వ్యక్తి ఒక్కసారి మొట్టమొదటి అడుగు వేసి ఒక దెబ్బ కొట్టాడు అనుకోండి, కాస్త యువతల వ్యక్తి కాస్త భయపడతాడు. తర్వాత మళ్ళీ కోలుకొని మళ్ళీ కొట్టడం ఆరంభిస్తాడు. అది వేరే విషయం, ఇద్దరు కొట్టుకుంటారు, అది వేరే విషయం. ఎందుకు చెప్తానంటే శత్రువు బెదిరించడము, భయపెట్టడం. ఇక మీరు ఎక్కువ రోజులు ఈ సేవ చేయలేరు, మిమ్మల్ని మీ యేసు దగ్గరికే పంపిస్తాను, మిమ్మల్ని ఆయన పరలోకంలో ఉన్నాడు మీరు చెప్తాను, ఆ పరలోకానికి పంపిస్తాము అని ఏవో బెదిరింపులు. The threatenings of murders. ఇక ఏం చేస్తారు మనుషులు? ఏం చేయగలరండి? మిమ్మల్ని చంపు వారికి మీ దేహమును, కేవలం మీ దేహమును చంపి మీ ఆత్మను ఏమీ చేయడానికి శక్తి లేనటువంటి ఈ బలహీనుల యొక్క బెదిరింపులకు వాటికి భయపడద్దు. మీ దేహమును, దేహములో నివసించేటువంటి ఆత్మను కూడా చంపి నరకములో వేయడానికి శక్తి కలిగివాడైనటువంటి దేవునికి భయపడండి. ఎవరికి భయపడాల్సిన అవసరం? రాజకీయ నాయకులకో, పార్టీలకో, గూండాలకో, రౌడీలకో మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలి? ఎవరి జీవితాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఎవరికి భయపడాలి మనం? యెహోవా నా బలము, నేను ఎవరికి భయపడదును? నన్ను ఏమి చేయగలరు వీళ్ళందరూ? భక్తుడు ఎంత తెగింపుతో మాట్లాడి చూడండి. మనం కూడా చెప్పాలి, మనల్ని ఏం చేయగలరు వీళ్ళందరూ? నా చుట్టూ విరోధులు ఉన్నారు, అయినప్పటికీ నన్ను ఏం చేయగలరు? విరోధుల మధ్యలో భోజనం పెట్టగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన తనకు ప్రాణాధారమైనట్లు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడింది ప్రభు శిష్యులను బెదిరించుటయు. అందరినీ కాదు, ప్రభు శిష్యుల్ని. ఒకటి ప్రభు శిష్యుల యొక్క కొన్ని లక్షణాలు నేను 4 లక్షణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. 9వ అధ్యాయము 1వ వచనంలోనే మూలవాక్యం కనుక మనం చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళు శ్రమ పడిన వాళ్ళు, they are being persecuted. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో రాయబడింది, సంఘానికి గొప్ప హింస కలిగింది. గొప్ప హింస కలగడములో భాగంగా ఒక భాగం సౌలు, ఇంకా ఇంకొక భాగం యూదా మత పెద్దలు, ఇంకో భాగం ఇంకొకరు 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 కావచ్చు. శత్రువు ఒకడే కాదు, శత్రువులు చాలామంది ఉన్నారు, లేరా? యేసుని హింసించింది ఒకడు కాదు, చాలామంది. 600 మంది రోమా సైనికులు అని రాయబడింది చరిత్రలో. 600 మంది రోమా సైనికులు 6 గంటల సేపు ఆయన్ని టార్చర్ చేసి కుప్పకూలిపోయేటట్టు చేసి, అతని ఒంట్లో రక్తాన్ని మొత్తాన్ని తోడేసి, ఆయన వీపు మీద ఉన్నటువంటి ఆ మాంసాన్ని మొత్తాన్ని లాగివేసి, వెనకాల అస్థిపంజరం కనిపిస్తుంది, స్కెలిటన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కో కుక్కీకి 3 కుక్కీలు ఉన్నటువంటి ఆ కొరడ పట్టుకొని వేసి లాగుతున్నప్పుడు ఇంచుమించు ఒక 70 నుంచి 150 గ్రాముల మాంసం వచ్చేస్తుంది. ఇలా మాంసం వచ్చేస్తుంది. 39 కొరడా దెబ్బలు. అప్పుడు ఎంత మాంసం బయటకు వచ్చే అవకాశం ఉందో చూడండి. మాంసం బయటకు వచ్చిన తర్వాత ఎముకల మీదకి పడే దెబ్బ, కొన్నిసార్లు ఆ హుక్స్ దెబ్బకి ఎముక డ్యామేజ్ అయి ఉండొచ్చు. ఎముక విరగలేదు, విరగదు, ఎందుకంటే ప్రవచనం నెరవేరాలి. ఎంత బాధ, మామూలు బాధ కాదండి సిలువ అంటే. సిలువ అంటే ప్రసవ వేదన కన్నా అధికమైన బాధ. ఒక బిడ్డని, ఒక పుత్రుని, ఒక పుత్రికను కనడానికి ఒక తల్లి పడుతున్న వేదన మనకు తెలుసు. కానీ ఇది ప్రపంచం కొరకైనట్టు వేదన. వాళ్ళు శిష్యులు ప్రయాసపడిన వాళ్ళు, లేకపోతే శ్రమపడిన వాళ్ళు. రెండవ విషయం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 4వ వచనం.
ఈ మార్గమందున్న పురుషులనైనను
ఈ మార్గమందున్న పురుషులనైనను
స్త్రీలనైనను కనుగొని యెడల,
చాలండి, మార్గమందున్నవారు, వాళ్ళు తమ ఇంటికి చేరుకున్న వాళ్ళు కాదు, తమ గమ్యాన్ని చేరుకున్న వాళ్ళు కాదు, మార్గంలో ఉన్నారు, మార్గ మధ్యలో ఉన్నారు. వాళ్ళు చేరుకుంటారు, వాళ్ళు వెళ్తారు, వాళ్ళు ముందుకు సాగుతారు. వాళ్ళు మార్గమందున్న వాళ్ళు. దీని గురించి, మార్గమందున్న వారి గురించి నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా కొద్దిగా వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మూడో విషయము మనం గమనిస్తే 9వ అధ్యాయము 5వ వచనం. స్తోత్రం. ప్రభు
ప్రభువా, నీవెవడని అడుగగా ఆయన నేను నీవు హింసించుతున్న యేసును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు చేత 9వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది, వారు ప్రభువు చేత శిష్యులు ఎరుగబడిన వారు. ఈ విషయం పక్కన పెట్టిన అననీయా గురించి ఎవరికి తెలియదు, అప్పటిదాకా మనకు తెలియదు. అననీయ ప్రస్తావన ఇంతకుముందు లేదు. కానీ యేసు ప్రభు అననీయాతో అననీయ అని పిలిచాడు. అనగా శిష్యులను ఎరిగినవాడు. అక్కడ రాయబడిన మాట స్తోత్రం. దమస్కులో అననీయాను ఒక శిష్యుడు 10వ వచనంలో ప్రభు దర్శనమందు నా కుమారుడాని కాదు, నా సేవకుడని కాదు, అననీయ అని పేరు పెట్టి పిలిచాడు.
ప్రభు దర్శనం.
దేవుని స్తోత్రం. మనల్ని ఎరిగినవాడు మన ప్రభు. నిన్ను నన్ను ఎరిగినవాడు, జగత్తుకు పునాది వేయబడక ముందే మనల్ని నిర్ణయించుకొని మనల్ని ఎరిగినవాడు ఆయన. స్తోత్రం. ప్రభు చేత ఎరగబడినవాడు శిష్యుడు. 9వ అధ్యాయము 25వ వచనంలో మనం గమనిస్తే
కనుక అతని శిష్యులు రాత్రివేళ అతను తీసుకుని పోయి,
అతని శిష్యులు, పౌలు యొక్క శిష్యులు, పౌలే శిష్యుడు, పౌలు గురువుగా మారాడు, పౌలుకు ప్రమోషన్ వచ్చింది, ఆత్మ సంబంధంగా పదోన్నతి పొందాడు. అతడు కొంతమంది శిష్యులను సంపాదించుకున్నాడు, లేకపోతే ఇతర శిష్యులని, తన శిష్యులు కావచ్చు, ఇతర శిష్యులు కావచ్చు. తన శిష్యులు ఏం చేశారంట? రాత్రి వేళ
గంపలో ఉంచి గోడ గుండా అతని క్రిందికి దించిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాటలు, శిష్యులు అంటే ఏంటి, వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఏంటి, ఆ శిష్యులు ఏం చేశారు, శిష్యులకు ఏం జరిగింది, శిష్యుల అనుభవాలు ఏంటి, వాళ్ళు శ్రమపడిన వారని, రెండోది వారు మార్గమందున్నారని, మూడోది వారు ప్రభు చేత ఎరగబడిన వాళ్ళని, నాలుగోది వాళ్ళ గురించి చెప్పబడిన మాట వాళ్ళు సహాయం చేసేవాళ్ళని. They are helpers, they help others. ఇతరులకు సహాయం చేసేవాళ్ళు, సహాయం పొందేవాళ్ళనే కాదు, ప్రభు దగ్గర నుంచి సహాయం పొంది ఇతరులకు సహాయం చేసేవాళ్ళు. ఒకరి అవసరాన్ని బట్టి ప్రభు దగ్గర నుంచి సహాయం పొంది ప్రభు బిడ్డల దగ్గర నుంచి కూడా సహాయం పొందేవాళ్ళు కావచ్చు. ప్రభు యొక్క సహాయం పొంది నిలబడేవాళ్ళు, ప్రభు యొక్క సహాయం పొంది, దేవుని సహాయం పొంది నేను నేటి వరకు నిలిచి ఉన్నానని పౌలు గారు అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచించిన మాటలు శిష్యుల యొక్క నాలుగు విషయాలు, శిష్యుల యొక్క శ్రమపడిన తత్వం లేదా శ్రమపడిన అనుభవం, మార్గ మధ్యలో ఉన్నటువంటి అనుభవం, అంతేకాకుండా వాళ్ళు ప్రభువు చేత ఎరగబడిన వాళ్ళు, they were known by the Lord. అంతేకాకుండా వారు సహాయం చేసేవారని చెప్పుకున్నాం. ఇట్టి శిష్యుల అనుభవాలు మన జీవితాల్లో కూడా, ఆధునిక శిష్యుల జీవితాల్లో ఉండడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.